Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అనేది వచ్చిందని అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకి ఫైనల్ కీలో టీజీటీ పోస్టులకు సంబంధించి అన్ని షిఫ్ట్లకు సంబంధించి యాడ్ స్కోర్ అనేది ఏ విధంగా ఉంది, అంటే ఏ షిఫ్ట్ లో పెరిగింది, ఏ షిఫ్ట్ లో పెరగలేదు అనేది ఈ వీడియోలో మనం చెప్దాం, చూపిద్దాం. ఫస్ట్ మనకి టీజీటీకి సంబంధించి ఇక్కడ సీరియల్ నెంబర్ కనిపిస్తుంది, నేమ్, తర్వాత ఇనిషియల్ కీ, ఫైనల్ కీ అనేది కనిపిస్తుంది. సీరియల్ నెంబర్ 1 లో మనకి చూస్తే TGT Hindi 6th June 2025 shift 1 లో రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫైనల్ కీలో మనకి యాడ్ స్కోర్ గానీ లేదు అంటే మల్టిపుల్ ఆప్షన్స్ గానీ ఇచ్చింది లేదు. అంటే టీజీటీ హిందీ అనేది మనకి యాడ్ స్కోర్ అనేది లేదు అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 2 లో మనకి చూస్తే టీజీటీ తెలుగు సంబంధించి జూన్ 6th రాసిన షిఫ్ట్ 1 కు సంబంధించి మనం ఫైనల్ కీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా మనకి చేంజెస్ అనేవి ఏమీ లేవు, అంటే స్కోర్ అనేది యాడ్ అవ్వలేదు అనేసి చెప్తున్నాము. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 3 మీరు అబ్జర్వ్ చేస్తే టీజీటీ మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ మీడియం అనేసి ఇచ్చారు. 6th June 2025 shift 1 రాసిన వాళ్ళకి కీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీనిలో కూడా మనకి ఏంటంటే యాడ్ స్కోర్ అనేది లేదు, అలాగే మల్టిపుల్ ఆప్షన్స్ కూడా మనకి ఇవ్వలేదు ఇక్కడ. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 4th లో మనకి చూస్తే టీజీటీ ఫిజికల్ సైన్స్ సంబంధించి చూస్తే మనకి 6th June 2025 సంబంధించి షిఫ్ట్ 1 లో మనకి చేంజెస్ అనేవి ఏమీ లేవు, అంటే మనకి యాడ్ స్కోర్ కానీ మల్టిపుల్ ఆప్షన్ కానీ ఈ షిఫ్ట్ లో కూడా ఏమీ లేదు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 5 లో మనం చూస్తే టీజీటీ ఫిజికల్ సైన్స్ సంబంధించి ఉంది. 6th June 2025 లో షిఫ్ట్ 1 కి సంబంధించి ఫైనల్ కీలో చేంజెస్ అనేవి ఉన్నాయి, అవి మనం చూపిద్దాం. టీజీటీ ఫిజికల్ సైన్స్ గురించి మనకి యాడ్ స్కోర్ అనేది వచ్చింది. క్వశ్చన్ అనేది చూపిద్దాం. క్వశ్చన్ నెంబర్ 27 లో మనకి యాడ్ స్కోర్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే గనక క్వశ్చన్ అనేది చదువుదాం. The scheme provides economic support to disabled by non government organizations అని ఇచ్చారు. ఇక్కడ ఉన్న 4 ఆప్షన్స్ కూడా మనకి కరెక్ట్ గా యాడ్ స్కోర్ అనేది ఇవ్వడం జరిగింది ఈ క్వశ్చన్ కి సంబంధించి. కాబట్టి ఈ షిఫ్ట్ లో మనకి ఈ క్వశ్చన్ అనేది యాడ్ స్కోర్ అనేది చెప్పొచ్చు. అలాగే మనం నెక్స్ట్ షిఫ్ట్ అనేది చూపిద్దాం. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 6 లో చూస్తే టీజీటీ మ్యాథమెటిక్స్ అనేది ఇచ్చారు. 6th June 2025 shift 2కి సంబంధించి ఈ డీటెయిల్స్. మనకి దీనిలో కూడా చేంజెస్ అనేవి లేవు కాబట్టి మనకి దీంట్లో ఫైనల్ కీ అనేది ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ మనకి సెవెంత్ సీరియల్ నెంబర్ 7 లో మనకి చూస్తే టీజీటీ మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ మీడియం అనేసి ఇచ్చారు. దీనిలో చేంజెస్ ఉన్నాయి కాబట్టి ఫైనల్ కీ అనేది ఓపెన్ చేద్దాం. ఇక్కడ మనకి టీజీటీ మ్యాథ్స్ అని కనిపిస్తుంది, దీనికి సంబంధించి చూద్దాం. ఇక్కడ మనకి క్వశ్చన్ నెంబర్ 27 లో చూస్తే 3 ఆప్షన్స్ రైట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇక్కడ యాడ్ స్కోర్ కాదు కానీ 3 ఆప్షన్స్ మల్టిపుల్ ఆప్షన్ అనేది కరెక్ట్ అన్నట్లుగా చూపిస్తున్నారు. కాబట్టి ఈ షిఫ్ట్ కి సంబంధించి ఇది ఒకటి మనకి చేంజెస్ అనేవి వచ్చినాయి అనేసి చెప్పొచ్చు. అలాగే నెక్స్ట్ షిఫ్ట్ అనేది చూద్దాం. సీరియల్ నెంబర్ 7 తర్వాత మనకి నెక్స్ట్ టీజీటీకి సంబంధించి ఎక్కడుంది అని చూస్తే సీరియల్ నెంబర్ 13 లో ఉంది మనకి టీజీటీ సాంస్క్రిట్ కి సంబంధించి. టీజీటీ సాంస్క్రిట్ లో కూడా మనకి చేంజెస్ అయితే ఏమీ లేవు కాబట్టి ఫైనల్ కీ అనేది ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ మనం చూద్దాం.
నెక్స్ట్ మనకి చూస్తే సీరియల్ నెంబర్ 14లో టీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది కనిపిస్తుంది. ఇంగ్లీష్ మీడియం సంబంధించి 8th June 2025 shift 2లో రాసిన ఎగ్జామ్ అనేది ఇది. అయితే మనకి దీనిలో కూడా చేంజెస్ అయితే ఏమీ లేవు. అంటే యాడ్ స్కోర్ కానీ మల్టిపుల్ ఆప్షన్స్ కానీ ఏమీ లేవు. కాబట్టి నెక్స్ట్ షిఫ్ట్ అనేది చూద్దాం. నెక్స్ట్ మనకి సీరియల్ నెంబర్ 27లో మనకి టీజీటీ హిందీ సబ్జెక్ట్ సంబంధించి కనిపిస్తుంది. 11th June 2025 shift 1లో మనకి జరిగిన ఎగ్జామ్ గురించి చూద్దాం. దీనిలో మనకి చేంజెస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 51 చూస్తే మీరు హిందీ సబ్జెక్ట్ సంబంధించి టీజీటీ మనకి రెండు ఆప్షన్స్ కరెక్ట్ అయినట్లుగా చెప్తున్నారు. అంటే క్వశ్చన్ నెంబర్ 51లో మనకి టూ ఆప్షన్స్ అనేవి కరెక్ట్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదొకటి చేంజ్ అనేది జరిగింది అనేసి చెప్పొచ్చు. అలాగే మనకి నెక్స్ట్ ఇదే షిఫ్ట్ లో మనకి ఇంకొక చేంజ్ అనేది ఉంది, అది కూడా చూపిస్తాను. క్వశ్చన్ నెంబర్ చూస్తే 111 మనకి ఈ క్వశ్చన్ లో మనకి యాడ్ స్కోర్ అనేది వచ్చింది. అన్ని ఆప్షన్స్ ఇక్కడ కరెక్ట్ అనేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి హిందీ సబ్జెక్ట్ సంబంధించి మనకి ఒకటి టూ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది 51 క్వశ్చన్ లో. అలాగే 111లో మనకి యాడ్ స్కోర్ అనేది వచ్చింది. కాబట్టి ఇవి చేంజెస్ హిందీ సబ్జెక్ట్ సంబంధించి. నెక్స్ట్ మనం నెక్స్ట్ షిఫ్ట్ అనేది చూద్దాం. నెక్స్ట్ మనకి సీరియల్ నెంబర్ 58లో కనిపిస్తుంది. టీజీటీ తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 22nd June 2025 shift 1లో రాసిన ఎగ్జామ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫైల్ అనేది ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి ఇది ఒకసారి మీరు చెక్ చేయండి, ఈ షిఫ్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. నెక్స్ట్ షిఫ్ట్ అనేది చూద్దాం మనం. సీరియల్ నెంబర్ 67లో టీజీటీ సైన్స్ ఇంగ్లీష్ మీడియం అనేసి ఇచ్చారు. 25th June 2025 shift 1లో రాసిన ఎగ్జామ్ ఇది. దీనికి సంబంధించి చేంజెస్ అనేవి చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది టీజీటీ సైన్స్ సంబంధించి మనకి ఈ షిఫ్ట్ లో కూడా చేంజెస్ అయితే ఏమీ లేవు. కాబట్టి టీజీటీ సైన్స్ ఇంగ్లీష్ మీడియం సంబంధించి కూడా చేంజెస్ అయితే మనకి ఏం లేవు. 25th June 2025 shift 1కి సంబంధించి యాడ్ స్కోర్ యాడ్ అవ్వడం కానీ లేదు అంటే మల్టిపుల్ ఆప్షన్ కానీ ఎక్కడ ఇవ్వలేదు మనకి. నెక్స్ట్ మనకి సీరియల్ నెంబర్ 69లో టీజీటీ సైన్స్ ఇంగ్లీష్ మీడియం సంబంధించి కనిపిస్తుంది. 25th June 2025 shift 2కి సంబంధించి ఇది. కాబట్టి ఫైనల్ కి అనేది చూద్దాం. TGT science English medium shift 2కి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇక్కడ చూస్తే క్వశ్చన్ నెంబర్ 82, క్వశ్చన్ నెంబర్ 82లో మనకి యాడ్ స్కోర్ అనేది వచ్చింది. అంటే అన్ని ఆప్షన్స్ అనేవి కరెక్ట్ అనేసి ఇచ్చారు. కాబట్టి ఈ షిఫ్ట్ లో మనకి ఈ క్వశ్చన్ కి మార్క్ అనేది యాడ్ అవుతుంది. అలాగే దీంతో పాటు ఇంకో క్వశ్చన్ కూడా మనకి చేంజ్ అనేది ఉంది కాబట్టి చూపిద్దాం. నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ 106, దీనికి సంబంధించిన రెండు ఆప్షన్లు అనేవి కరెక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఈ రెండు ఆప్షన్లు ఏవి పెట్టినా కూడా కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఈ షిఫ్ట్ కి సంబంధించి ఈ రెండు క్వశ్చన్లకి మనకి మార్క్స్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ మనకి సీరియల్ నెంబర్ 70లో టీజీటీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఉంది. 26th June 2025 shift 1 రాసిన వారికి చేంజెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ ఫైనల్ కీలో మనకి చేంజెస్ అనేవి ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేద్దాం.
టీజీటీ ఇంగ్లీష్ సంబంధించి మనం చేంజెస్ అనేవి చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 32 మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకి యాడ్ స్కోర్ అనేది వచ్చింది. అంటే అన్ని ఆప్షన్స్ అనేవి కరెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఈ క్వశ్చన్ సంబంధించి మార్క్ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ చేంజెస్ అనేవి చూద్దాం ఇదే షిఫ్ట్ లో. నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ 94 లో కూడా యాడ్ స్కోర్ అనేది వచ్చింది. అంటే ఈ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఈ షిఫ్ట్ లో ఎవరైతే రాశారో రెండు యాడ్ స్కోర్లు అనేవి వచ్చినాయి. వీటితో పాటు ఇంకా చేంజెస్ అనేవి ఉన్నాయి మనకి, చూద్దాం. నెక్స్ట్ మనకి ఇదే షిఫ్ట్ లో క్వశ్చన్ నెంబర్ 149 లో మనకి రెండు ఆప్షన్స్ అనేవి కరెక్ట్ ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 149 లో రెండు ఆప్షన్స్ అనేవి కరెక్ట్ గా ఇచ్చారు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ 157 లో కూడా రెండు ఆప్షన్స్ అనేవి కరెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ 3, ఆప్షన్ 4 అనేది రెండు కూడా కరెక్ట్ గా ఇచ్చారు. అంటే ఆ రెండిట్లో ఏది పెట్టినా కూడా రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి మనకి మొత్తం నాలుగు చేంజెస్ అనేవి ఉన్నాయి. యాడ్ స్కోర్లకి కలిపి 0.5 marks, 0.5 marks కలిపి 1 మార్క్ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ షిఫ్ట్ అనేది మనకి సీరియల్ నెంబర్ 71 లో చూస్తే TGT physical science English medium అనేసి ఇచ్చారు. 26th June 2025 shift 2 లో రాసిన వారికి ఇది. ఇక్కడ మనకి చూస్తే టీజీటీ ఫిజికల్ సైన్స్ అని కనిపిస్తుంది. దీనిలో ఉన్న చేంజెస్ అనేవి చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 55 సంబంధించి మనకి ఇక్కడ ఏంటంటే రెండు ఆప్షన్స్ కరెక్ట్ అయినట్లుగా ఇచ్చారు. కాబట్టి ఈ షిఫ్ట్ లో మనకి ఇది ఒక చేంజ్ గా చూపిస్తున్నాం. నెక్స్ట్ మనకి సీరియల్ నెంబర్ 72 లో TGT social studies English medium అనేసి కనిపిస్తుంది. 27th June 2025 shift 1 లో జరిగిన ఎగ్జామ్ ఇది. దీనిలో మనకి ఎలాంటి చేంజెస్ లేవు కాబట్టి ఫైనల్ కీ అనేది చూపించడం లేదు ఇక్కడ. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 73లో TGT social studies English medium 27th June 2025 shift 2కి సంబంధించి ఫైనల్ కీ అనేది చూద్దాం. టీజీటీ సోషల్ అని కనిపిస్తుంది మనకి. దీనిలో కూడా చేంజెస్ అయితే ఏమీ లేవు. మనకి ఈ షిఫ్ట్ కి సంబంధించి కూడా చేంజెస్ కానీ యాడ్ స్కోర్ అనేది ఏమీ లేదు. కాబట్టి టీజీటీకి సంబంధించి అన్ని షిఫ్ట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. కాబట్టి టీజీ ఒక షిఫ్ట్ కి మాత్రం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేకపోయాం. ఎందుకంటే మనకి TGT Telugu 22nd June 2025 shift 1లో యొక్క ఫైనల్ కీ అనేది మనకి ఓపెన్ కాలేదు. మిగిలిన అన్ని డీటెయిల్స్ అనేవి చెప్పాము. టీజీటీకి సంబంధించిన అనాలిసిస్ అనేసి చెప్పొచ్చు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.